రచించినప్పుడు అది సక్సెస్ అయింది అనుకోండి, ఆ క్రెడిట్ ఎవరికి వస్తుంది? ఆ ఘనత ఎవరికి వస్తుంది? ఆ పుస్తకం రచించిన వాళ్ళకి వస్తుంది, ముద్రేసిన వాళ్ళకి రాదు, ముద్రించిన వాళ్ళకి రాదు. ఎవరైతే రచించారో వాళ్ళకి ఆ క్రెడిట్ వస్తుంది. ఒకనాడు ఆయన గారు అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి పాఠశాలకు వచ్చి చదువుకునే పరిస్థితులు లేవు. ఒకవేళ రావాలి అంటే నానా తతంగాలు ఉన్నాయి. విలేజ్లోకి రావాలంటే వెనకాల తాటాకు కట్టుకొని ఓ నానా తతంగం అన్నింటినీ వివరించ వివరించాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు బాగా. అయినప్పటికీ ఆయన అన్నిటికీ శ్రమకి, మరి ఇబ్బందులకు, కష్టాలకు, నష్టాలకు, అన్నిటికంటే అవమానాలకు ఓర్చి ప్రపంచంలో ఎవరూ సంపాదించలేనటువంటి డిగ్రీలు సంపాదించి ప్రపంచ మేధావి, ఇప్పటికీ కూడా ప్రపంచ మేధావుల లిస్టులో ఒక ఐదుగురిని తీస్తే, ఇప్పటికీ ప్రపంచ మేధావుల లిస్టు తీస్తే తొలి ఐదుగురిలో మన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఉంటారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఆయనకి అంత ఘనత నుంచి వచ్చిందంటే ఆయన చేసినటువంటి చదువులను బట్టి వచ్చింది. అందుకని ఆనాడు సమాజం ఆయన వెలివేసింది, నువ్వు అంటరాని వాడు, అస్పృశ్యుడు, నేను మీకు చదువు మేము చెప్పం అన్నప్పటికీ ఆయన పట్టుబట్టి ఒక పట్టుదలతో ఆయన డిగ్రీలు సంపాదించాడు. కాబట్టి ఏ సమాజం అయితే ఆయనని వెలివేసిందో ఆ సమాజం పిలిచి నువ్వు మాకు రాజ్యాంగాన్ని రాయించండి. అప్పుడు లేరు, అప్పటికి నాయకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఓ బోల్డంతమంది ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కాదని త్రోసి రాజని ఆయన్ని ఎందుకు పిలిచి రాజ్యాంగాన్ని రాయమన్నారు అంటే, he is one and only the person who is eligible to write the our constitution. అప్పట్లో ఉన్నటువంటి వ్యక్తుల్లో రాయటానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన గారే.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.